పాండవుల మనువుడైన పరీక్షితు మహారాజు వేట కోసమని ఇక్కడికి వచ్చాడు అలా వచ్చిన అతనికి దాహం వేయడంతో పక్కనే ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి వెళ్తాడు ఆ ఆశ్రమంలో ఒక ఋషి ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు పరీక్షితుడు ఆ ముని వద్దకు వెళ్ళి దాహం వేస్తుంది తాగడానికి నీళ్లను ఇవ్వండి అని అడుగుతాడు కఠిన తపస్సులో నిమగ్నమై ఉన్న ఆ ముని పరీక్షితు మహారాజును గమనించలేదు అలా పరీక్షితుడు ఎన్నిసార్లు అడిగినా ముని కదలకపోవడంతో పరీక్షితు మహారాజు దానిని తనకు జరిగిన అవమానంగా భావిస్తాడు దాంతో కోపానికి గురై పక్కనే చనిపోయి పడి ఉన్న ఒక పాముని ఆ ముని మెడలో వేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు కొంతసేపటికి ఆశ్రమానికి వచ్చిన మునికుమారుడు తన తండ్రి మెడలో చనిపోయి ఉన్న పాముని చూసి ఈ పని చేసిన వారు ఎవరైనా ఎంతటి వారైనా తక్షకుడు అనే పాము కాటుతో మరణిస్తారు అని శపిస్తాడు దాంతో పరీక్షిత్ మహారాజు పాము కాటుతో మరణిస్తాడు పరీక్షిత్ మహారాజు కొడుకైన జనమేజయుడు తన తండ్రి మరణానికి కారణమైన సర్పాల మీద పగతో మొత్తం సర్పజాతిని నాశనం చేయాలనుకున్నాడు అందుకోసం సర్పయాగం తలపెట్టాడు ఈ యాగం సప్త ఋషులైన జమదగ్ని అత్రి కశ్యప విశ్వామిత్ర వశిష్ట గౌతమ భరద్వాజలతో ఈ యాగం మొదలుపెట్టాడు సర్పయాగం వల్ల ఎక్కడెక్కడి నుండో సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతి అవుతున్నాయి దాంతో సర్పజాతి అంతమవుతుందన్న భయంతో నాగుల తల్లైన కద్రువ బ్రహ్మదేవుడిని వేడుకుంటుంది అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు ఈ యాగాన్ని ఆపే శక్తి ఒక అస్థికమునికి మాత్రమే ఉందని చెప్పాడు అప్పుడు సర్పాలన్నీ అస్థిక మహాముని ప్రార్థించాయి అస్థికముని ఆ యాగం జరుగుతున్న ప్రదేశానికి చేరుకొని జనమేజయ మహారాజుకు నచ్చజెప్పి సర్పయాగాన్ని ఆపివేశాడు కానీ అప్పటికే అగ్నిలో పడి గాలి తన బిడ్డల్ని చూసి కద్రువ ఎంతగానో బాధపడింది ఆ సర్పాల చితాభస్వాన్ని తన చేతిలోకి తీసుకొని అక్కడున్నటువంటి సప్త ఋషులకు చూయిస్తూ నా బిడ్డల ఈ చితాభస్వం గాలిలో కలిసిపోవాల్సిందేనా వారికి సద్గతులను కలగజేయండి అని వేడుకుంటుంది అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు పెద్దలు సూతమార్షిని ఆశ్రయించి ఈ సమస్యకు మార్గం చూపమని ప్రార్థిస్తారు అప్పుడు సూత మహర్షి పాతాల లోకంలో భోగవతి అనే నది ప్రవహిస్తుంది ఆ నదిని తీసుకువచ్చి యజ్ఞగుండాల వెంబడి ప్రవహింపజేస్తే వీరందరికీ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి కానీ ఆ నదిని తీసుకురాగల శక్తి ఒక గరుత్మంతుడికి మాత్రమే ఉందని చెప్తాడు అప్పుడు కద్రువ గరుత్మంతుడిని ఆదేశించగా గరుత్మంతుడు పాతాళానికి వెళ్ళి భోగవతి నదిని పైకి తీసుకువచ్చి సర్పయాగం జరిగిన చోట ఏడు దారాలుగా ప్రవీంపజేసి యజ్ఞగుండాలను పవిత్రం చేయమని భోగవతి నదిని కోరుతాడు అప్పుడు ఆ నది ఏడుపాయలుగా చీలి యజ్ఞగుండాలను ముంచుతూ ముందుకు సాగిపోయింది అలా గోదావరికి ఉపనదిగా మారి గోదావరిలో కలిసిపోతుంది అక్కడికి వచ్చిన సప్త ఋషులు ఈ నదిలో స్నానమాచరించారు జనమేజేడు తలపెట్టిన ఈ యజ్ఞం మధ్యలో ఆగిపోవడంతో తన ముంచేతికున్న కంకణాన్ని తీసి నదిలో వేశాడు అప్పటి నుండి ఆ నదికి మంజీరా నది అనే పేరు వచ్చింది ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం గంగమ్మ తల్లి ఏడుపాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఇక్కడ వెలిసిన దుర్గమ్మకు ఏడుపాయల దుర్గమ్మ అనే పేరు వచ్చింది